పాత అనుభవాలను మరిచి సంక్రాంతి పండుగ రోజున ప్రజలంతా సంతోషంగా గడపాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరుకున్నారు. భోగి పండుగ సందర్భంగా గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఆదివారం వేకువజామున కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో భోగి మంటలు వేసి సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దినదినం మన పండుగ సాంప్రదాయాలు కనుమరుగవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరంకు గుర్తు చేస్తూ ఈ భోగి మంటల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు.
సంక్రాంతి పండుగ సంబరాల పండుగకు ఎంకెప్పుడు కనుక వెళ్ళి అడుగుకుంటామంటే బిడ్డలు, కొడుకులు, మనమలు, మనవరాలు.
కోరుకులను మనోడు వస్తారా? మనోడు మనోడు
అంటే నువ్వు ఒక పని కాదు, ఒక పని ఇచ్చా వాళ్ళ కొడుకులక బిడ్డలక అమ్మాయి కూడా రావాలి, అమ్మాయి కూడా.
అమ్మాడు కూడా.
మంచిగా
సాంప్రదాయాల్లో భాగంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క సాంప్రదాయాలను, సంస్కృతిని తెలంగాణ రాష్ట్రంలో కాపాడినటువంటి సందర్భాన్ని ఈరోజు మేము సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి మంటలను ఈరోజు చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంగా ఈరోజు మేము ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాల పండుగను ఇలా భోగి మంటలను నిర్వహించడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భోగి మంటల కార్యక్రమాలలో పాల్గొనేటువంటి సంస్కృతి. ఈ యొక్క సంస్కృతిలో మనము గతంలో ఉన్నటువంటి జ్ఞాపకాలను, గతంలో ఉన్నటువంటి పాత వస్తువులను, పాత ఈ యొక్క ఆలోచనలు అన్నింటినీ కూడా ఈ యొక్క భోగి మంటల్లో వేసి, ఈ యొక్క భోగి మంటల తర్వాత ఈ యొక్క కొత్త సంస్కృతి సాంప్రదాయ పండుగ అయినటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అన్ని కొత్త పండుగగా ఈ యొక్క దాన్ని మనం నిర్వహించుకునేటువంటి ఆనవాయితీ ఉంటుంది. అందుకోసమే ఈ యొక్క పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా ఈరోజు పాత వస్తువులను అన్నింటినీ కూడా ఈ యొక్క భోగి మంటలలో వేయడంతో పాటు రాబోయేటువంటి ఈ యొక్క రోజులలో ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా బాగు జరగాలని, మంచి జరగాలని, వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరాలని కూడా ఈరోజు ఈ యొక్క పండుగ సందర్భంగా కోరుకోవడం జరిగింది. ఈ యొక్క పండుగను ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క వాడలో జరుపుకునేటువంటి ఆనవాయితీ. దినదినం ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవుతున్న సందర్భంగా వీటిని కాపాడడమే ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చౌరస్తా వేదికగా బీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా తీసుకోవడం జరిగింది.